ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికి కూడా శుభాభివందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ దినం ఒక ప్రాముఖ్యమైనటువంటి మంచి విలువైనటువంటి సందేశాన్ని గురించి ధ్యానించుకుందాం. ముందుగా ఈ అవకాశం నాకు దయచేసినటువంటి దేవాది దేవునికి, అలాగే జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారికి, అలాగే జాస్వన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా, మరి చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనలు తెలుపుతున్నాను. మరి వాక్యములోకి వెళ్ళబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుని దేవుని సహాయం కోరి చిన్న ప్రార్థన చేసుకుందాం, ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, మీ పాదములకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. దేవా, గడిచిన కాలమంతా కూడా మమ్మలను ప్రేమించి కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించున్నాం నాయన. దేవా, ఈ సమయమును చూడలేక, ఈ గడియను చూడలేక ఎంతోమంది నశించిపోతున్నారు తండ్రి. అనడు సజీవుల లెక్కలో ఉంచి ఈ విధంగా మీ యొక్క గొప్ప మాటలు చెప్పుటకు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రమునైనా. అల్పుడును అయోగ్యుడు నన్ను ఎన్నుకుని ఈ విధంగా సువార్త పరిచర్యలో పాల్పంపుతుంటకు మీ వాక్యం చెప్పుటకు నాకు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రమునైనా. ఈ సమయమందు దేవా, మీ వాక్యాన్ని వివరించబోచుండగా, చెప్పుచుండగా నా జ్ఞానమును మరుగుపరిచి మీ యొక్క పరలోక జ్ఞానము కుమ్మరించమని వేడుకొనుచున్నాము నాయన. దేవా, నా నోటిని మీ బూరగా వాడుకొని మీ బిడ్డలకు ఏ విధమైనటువంటి మాటలు కావాలో, మీ బిడ్డలను ఎలా సిద్ధపరచాలో కావాల్సినటువంటి శక్తిని సహాయం దయచేయండి. అలాగే వినుచున్నటువంటి మీ బిడ్డలందరూ కూడా శ్రద్ధగా వినుటకును, వారి విని వారి మనస్సునందు స్థిరపరచుకున్నటకును సహాయం చేయమని, పెడచెవి పెట్టకుండా మంచిగా వినుటకు సహాయం దయచేయమని వేడుకొనుచు, ముందున్నటువంటి సమయాన్నంతా మీ ఆధీనంలో ఉంచుకోమని బ్రతిమాలు కొనుచు, ఈ మనను మా ప్రభువైన యేసు క్రీస్తును బ్రతిమాలు వేడుకొని పొందుకుని నాము తండ్రి, ఆమేన్. మరి సమయం ముందు మనం ధ్యానించుకునేటువంటి అంశం, ప్రభువును ఎదుర్కొనుటకు సిద్ధపడి ఉన్నావా లేదా సిద్ధపడ్డామా అనేటువంటి అంశం గురించి ధ్యానించుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వరకు మనం ఒకసారి చదువుకుందాం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదురుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడదము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. ప్రేమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తలుడైనటువంటి పౌలు గారు తెస్సలోనికీయులకు పత్రిక రాస్తూ వారిని సిద్ధపరచాలని, సిద్ధపడిన వారిని గూర్చినటువంటి మాటలు మాట్లాడుతున్నారు. సిద్ధపడి ఉండండి. ఒకవేళ సిద్ధపడి ఉంటే మనము సజీవులుగా ఉన్నప్పుడే ప్రభువుల వారు ఒకవేళ వస్తే ఆయనతో పాటు మనం కూడా వెళ్తాము. ఆయన ఎదుర్కొనుటకు మనం కూడా వెళ్తాము. ఆయన పరలోకం నుంచి వస్తున్నాడు, త్వరగా రానై ఉన్నాడు, సిద్ధపడండి. ఒకవేళ సిద్ధపడని వారు ఉంటే సిద్ధపడండి. ఆయన ఎలా వస్తాడే అంటే మహా ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతో పరలోకం నుంచి వరుడుగా ఎంతోమంది గొప్ప సైన్యముతో దిగి రానై ఉన్నాడు. ఆయన రానై ఉన్నప్పుడు ఆ శబ్దం విని ఎవరైతే ఆయనందు విశ్వాసముంచి ఉన్నారో, మొదటిగా విశ్వాసముంచి చనిపోయిన వారిని ఆయన లేపుతాడు. అటు తర్వాత సజీవులమై ఉన్నటువంటి మనము ఆయనను ఎదుర్కొనుటకు మేఘముల మీద వెళ్తాము అని చెప్తా ఉన్నాడు. ఎందుకోసమయ్యా అంటే సదాకాలం మన దేవునితో పరలోకమందు ఉండడానికి అని వారికి చెప్తా ఉన్నట్లుగా మనం దేవుని వాక్యం చూస్తా ఉన్నాం. ఈనాడు దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువుని ఎదుర్కొనడానికి నీవు సిద్ధపడ్డావా? అయ్యా, ప్రభువుల గురించి ఎంతోమంది చెప్తున్నారండి, ప్రభువు రాకడ వచ్చేస్తుంది, వస్తూ ఉంది, ఎంతోమంది చెప్తూనే ఉన్నారని చెప్పేసి ఈనాడు అనుకొనవచ్చు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి రాకడ ఆయన ఎప్పుడొస్తాడో కూడా ఎవరికి తెలీదు. కానీ సిద్ధపడమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈనాడు ఆ సిద్ధపాటు లేక ఎంతోమంది ఉంటున్నారు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించినటువంటి అవగాహన ఎంతోమందికి లేదు. సిద్ధపాటు లేక ఈ లోకంలో ఉన్నటువంటి వాటన్నిటి కోసం వెంబడిస్తూ వాటి కోసమే సిద్ధపడుతూ ఈనాడు కొంతమంది జాబ్ కోసమో, లేదా వ్యాపారం కోసమో, లేదంటే పిల్లల కోసమో, లేదా భార్య కోసమో, భర్త కోసమో ఈనాడు అనేక విధమైనటువంటి వాటి కోసం ప్రయాసపడుతున్నారు. కానీ వాటి కోసం సిద్ధపడుతున్నారు, కానీ దేవుని రాకడ కోసం సిద్ధపడట్లేదు. సహోదరి సహోదరులారా, ఈరోజు మనం హృదయ పరిశీలన చేసుకోవాలి. ఎలా సిద్ధపడాలి, లేదా సిద్ధపడకుండా ఉండేవారిలో ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి అనే దాని గురించి మనం చర్చిద్దాం, ధ్యానం చేసుకుందాం. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువు వారు చెప్పినటువంటి మాటను మనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం నలభై నాలుగవ వచనంలో మనం గమనించగలిగితే, మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. మనం అనుకూలం ఏమో ఏమి కనుక మనం గ్రహించలేము. ప్రభువుల వారి రాకడ మెరుపు వలె వచ్చి వెళ్ళిపోతాడు, అకస్మాత్తుగా వస్తాడు. తెల్లవారుజామున వచ్చును, అర్ధరాత్రి వచ్చును, లేదా పగులే వచ్చును. ఏ సమయంలో వస్తాడో కూడా తెలియదు. కడబుర మ్రోగగానే ఆయన పరలోక ద్వారం తెలుసుకుంటుంది. ఆర్భాటముగా ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకం నుంచి మధ్యాకాశమునకు దిగి వస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రతి వారు కూడా అప్పుడు ఎత్తబడతారు. మరి ప్రేమైన దేవుని పిల్లలారా, ఎంతమంది విశ్వాసం ఉంచారు? మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు త్వరగా రానయున్నాడు. ఆయన యందు నేను విశ్వాసం ఉంచాలి, ఆయన సాక్షిగా నేను బ్రతకాలి, సిద్ధపడాలి. సిద్ధపడి ఉండి ప్రభువు రాకడ కోసమే సమస్త సృష్టి ఎదురు చూస్తూ ఉంది. మరి నేను ఎదురు చూస్తానని ఎంతమంది హృదయ పరిశీలన చేసుకుంటా ఉన్నారు? మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్తున్నాడు, మీరు అనుకోనని ఘడియలో వస్తాను అంటున్నాడు. అవును, ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరికి తెలియకుండా వస్తాడు, దొంగలాగా వస్తాడు. దొంగ చెప్పి వస్తాడే మనకి? మన ఇంట్లో ఒకవేళ కా బాగా ధనము, ఐశ్వర్యము లేదా బంగారము, కోట్ల కొలది డబ్బు ఉంటే దోచుకునడానికి దొంగ చెప్పి వస్తాడా? చెప్పకుండానే వస్తాడు. చెప్పి వస్తే సిద్ధపడతారు కాబట్టి, తాళాలు లేదా సెక్యూరిటీ అన్నీ పెట్టుకొని సిద్ధపడి ఉంటారు కాబట్టి. ఈనాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువు చెప్పాడు, నేను వస్తాను, తిరిగి వస్తాను, మళ్ళీ తీసుకువెళ్తాను అని సిద్ధపడి ఉండమని చెప్తున్నారు. అయినా కానీ సిద్ధపాటు లేదు. సహోదరి సహోదరులారా, దేవుని పిల్లలారా, ప్రభువుల వారి రాకడ వచ్చేలోపు, మన జీవితం ముగించిపోయేలోపు మన బ్రతుకులు మార్చుకోవాలి, మనం సిద్ధపడాలి. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ఒక సంఘటన నేను మీ ముందు ఉంచుతున్నాను. ఒక సహోదరుడు గ్యాస్ బండలు ఉన్నాయి కదా, ఆ గ్యాస్ బండలు వ్యాపారం చేస్తాడు. అదేంటంటే మాకు దగ్గరలోనే అతను ఒక షాప్కి వేస్తూ ఉంటాడు ప్రతిరోజు. అతను ఉదయం కూడా కనపడి ఉదయం కూడా గ్యాస్ బండలు వేసి తిరిగి వెళ్ళేటువంటి సమయంలో అతనికి చెస్ట్లో పెయిన్ వచ్చిందంట. చెస్ట్లో పెయిన్ వచ్చినప్పుడు తన కుమారునికి ఫోన్ చేసి, నాన్న నాకు చెస్ట్లో పెయిన్గా ఉంది, నేను ఇక్కడ కూర్చుంటున్నాను, త్వరగా వచ్చేసేయి అని చెప్పేసి ఫోన్ చేసి అక్కడ కూర్చున్నాడంట. అయితే అతను వచ్చేలోపే, తన కుమారుడు వచ్చేలోపే ఏం జరిగిందంటే అతను అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చి పక్కన ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి వారు చూసేలోపే అతన్ని అంబులెన్స్ పిలిపించి తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతున్న మార్గ మధ్యంలో చనిపోయాడు. దేవుని తెలుసుకోలేదు ఆయన, అన్యుడు. దేవుని తెలుసుకోలేదు, సిద్ధపాటు లేదు. ప్రేమైన సహోదరి సహోదరులారా, మనం మనిషి జీవితం నీటి బుడగ లాంటిది. అంతలోనే కనపడి అంతలోనే మాయమైపోయి ఆవిరి వంటిది. మనిషి శరీరం అక్కడే ఉంటుంది. రే చచ్చిపోయాడురా, చచ్చిపోయిందిరా, శరీరం ఇక్కడే ఉంటే చచ్చిపోయాడు చచ్చిపోయింది అంటారు. మనలో దేవుడిచ్చినటువంటి ఆత్మ ఉంది, ఆ ఆత్మకు చావు లేదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి ఒకనొక రోజు. అందుకే ప్రభువు వచ్చేలోపు, మనము చచ్చేలోపు సిద్ధపడి ఉండాలి, రెడీగా ఉండాలి.
ఈ మధ్యలోనే మనకి డిఎస్సి ఎగ్జామ్స్ జరిగాయి. డిఎస్సి లెక్చరర్లకు కానీ, డిగ్రీ లెక్చరర్లకు కానీ, లేదా టీచర్స్ కానీ ఎగ్జామ్స్ జరిగాయి. ఎవరైతే సిద్ధపడి ఉన్నారో, ఎవరైతే బాగా ప్రిపేర్ అయి ఉన్నారో వారందరూ మంచిగా రాస్తుంటారు. ఎవరైతే సరిగ్గా ప్రిపేర్ కాలేదో, ఎవరైతే సరిగ్గా వ్రాయలేదో వారికి జాబ్ రాదు. ఎవరైతే బాగా ప్రిపేర్ అయ్యి సిద్ధపాటు కలిగి మంచిగా వ్రాసారో వారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది, మంచి మార్కులతో పాస్ అవుతారు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఒక నోటిఫికేషన్ ఇచ్చింది గవర్నమెంట్. గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి వారు సిద్ధపడుతూనే ఉన్నారు కాబట్టి. మరి ఇది అర్థమైనప్పుడు కొంతమంది చెప్తా ఉంటారు, ఒకవేళ అతనికి తెలిసి కూడా, అతనికి ఆ అర్హత ఉండి కూడా సిద్ధపడకపోతే, ఆ ఎగ్జామ్స్ రాయకపోతే కొంతమంది అడుగుతారు, అరే ఎందుకురా రాయలేదు నువ్వు, నీకు ఉంది కదా, టాలెంట్ ఉంది కదా, ఎందుకు రాయలేదు నువ్వు, రాసింటే ఈసారి ఖచ్చితంగా జాబ్ కొట్టుండేవాడు కదా అని చెప్తా ఉంటారు. ప్రేమైన దేవుని పిల్లారా, ఈనాడు మనుషులందరూ కూడా పరలోక రాజ్యానికి అర్హులే, కానీ సిద్ధపడట్లేదు. దేవుడు అందరినీ ఎన్నుకున్నాడు, పరలోక రాజ్యానికి ఆయన వారసులుగా ఎన్నుకున్నాడు, కానీ సిద్ధపడట్లేదు. సిద్ధపడకుండా పోవడానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. వారిలో సిద్ధపడకుండా పోవడానికి గల కారణాలు లేదా వారిలో ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి లక్షణాల గురించి కొన్ని చెప్తాను. మొట్టమొదటిగా వారు దేవుని యందు విశ్వాసం ఉంచరు. మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచరు. యోహాను సువార్త మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం గమనించగలిగితే, యోహాను సువార్త మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఆయన యందు విశ్వాసం ఉంచు వారికి తీర్పు తీర్చబడదు, విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంపలేదు గనుక వానికి ఇంతకు మునిపే తీర్పు తీర్చబడెను. మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచట్లేదు ఈనాడు. అయ్యా, ఆయన నిజ దేవుడు, అద్వితీయ దేవుని కుమారుడు, పరలోకం నుంచి వచ్చినటువంటి దేవుని కుమారుడు ఆయనే అని ఎంతమంది సేవకులు చెప్తున్నా, సువార్థికులు చెప్తున్నా, ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయన యందు విశ్వాసం ఉంచితే ఏ మరణం మీ దరి చేరదు. ఒకవేళ మరణించినా కూడా ప్రభువుతో పాటు ఉంటావు, ఆయన పరలోక రాజ్యం ఇస్తాడు. ఈ శరీరము ఒట్టి కేవలం మట్టియే, ఇది ఒకనొక సమయంలో తిరిగిపోయేది, మట్టి లేకపోయేది అని ఎంతమంది చెప్పినా కానీ ప్రభువు నామందు విశ్వాసం ఉంచరు. విశ్వాసం ఉంచక అవిశ్వాసంలో బ్రతుకుతూ ఉన్నారు. ఆ సమయం ఉందిలే, నాకు ఇంకా పదహారు ఏళ్ళేనండి, నాకు ఇంకా పద్దెనిమిది ఏళ్ళేనండి, నాకు ఇంకా ఇరవై సంవత్సరాలేనండి. పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మాత్రం పదహారు ఏళ్ళైనా చేసుకోవచ్చు, పద్దెనిమిది ఏళ్ళైనా చేసుకోవచ్చు, ఇరవై ఏళ్ళైనా చేసుకోవచ్చు, ఇరవై ఐదు ఏళ్ళైనా చేసుకోవచ్చు. కానీ మారు మనసు పొందుటకు, రక్షణ పొందుటకు వయసు రాలేదండి నాకు. ఇంకా నేను అర్థం చేసుకోవాలండి. వివాహం చేసుకుని బాధ్యతలు స్వీకరించడానికి, కుటుంబ బాధ్యత స్వీకరించడానికి మటుకు ఏ వయసులో వారైనా చేసుకుంటారు, ఏ వయసులో వారికైనా చేస్తారండి.
ప్రేమ దేవుని బిడ్డలారా, ఈనాడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచట్లేదు. ఆయన విశ్వాసం ఉంచితే ఆయన నడిపిస్తాడు కదా. ఈనాడు విశ్వాసం ఉంచట్లేదు, అవిశ్వాసులుగా ఉంటున్నారు. అవిశ్వాసులు దేవుని రాజ్యానికి వారసులు కానేరడు. రెండవది, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారిని తిరస్కరించడం. యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎలా తిరస్కరిస్తున్నారు? ఆయన చెప్పిన మాటని తిరస్కరిస్తున్నారు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు సువార్త ప్రకటించడానికి ఆయన మొదలు పెట్టడంతోనే పరలోక రాజ్యం సమీపంగా ఉన్న దగ్గరగా మారు మనసు పొందుడని చెప్పుచూ సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. ఈనాడు ఎంతమంది మారు మనసు పొందడానికి, బాప్తిసం పొందడానికి సిద్ధపడుతున్నారు? ఎంతమంది మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచితే ఆయన మాట యందు విశ్వాసం ఉంచుతారు? పరలోక రాజ్యం సమీపంగా ఉంది, సమీపంగా ఉంది కాబట్టి మారు మనస్సు పొందమని చెప్తా ఉన్నాడు. కానీ ఆ మాటను నమ్మమేము. మేము మాత్రం మారు మనసు పొందాం, బాప్తిసం పొందాం. ఎందుకంటే మేము పాపం చేయాలి కాబట్టి. మూడవ కారణం పాపములో ఉండడం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆజ్ఞాతిక్రమమే పాపం. ఈనాడు ఆజ్ఞను అతిక్రమించి పాపము చేయడానికి సిద్ధపడుతున్నారు. ఈనాడు మనుషులకి పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టం ఉండదు, నీతిగా న్యాయంగా బ్రతకడానికి ఇష్టం ఉండదు. అందుకే ఆయన ఎందుకు విశ్వాసం ఉంచరు. మారు మనసు పొంది బాప్తిసం పొందడానికి ఎందుకు ఇష్టపడరు అంటే, నీతిగా జీవించాలి, నిజాయితీగా జీవించాలి, అబద్ధములు ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచరించకూడదు, ఇంకా ఎన్నో మోసాలు చేయకూడదు, మోహ మోహం చూపుతో చూడకూడదు, పరస్త్రీని వ్యామోహించకూడదు, పరస్త్రీ ఎవరిని కూడా చెడ్డగా భావించకూడదు. మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎన్నో చెప్పారు. ఆయన చెప్పిన మాటలు అన్నీ కూడా అంగీకరించాలి కదా. అంగీకరించం మేము. మేము ఈనాడు చేసేదన్నీ కూడా ఇవే అని ఈనాడు పాపములోనే ఉంటూ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని అంగీకరించటం లేదు. ఈనాడు దేవుని పిల్లలుగా ఉన్నటువంటి ప్రతి వారు కూడా మేము దేవుని పిల్లలని చెప్పుకుంటూ కూడా ఈనాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచట్లేదు. ఆయన చెప్పిన మాటను తిరస్కరించేటువంటి వారుగా ఉంటున్నారు. పాపములోనే ఉంటూ పాపపు జీవితాన్ని జీవి కొనసాగిస్తూ ఉండేటువంటి వారుగా ఉంటున్నారు. ద్వేషం, పగ, మత్సరము, కుళ్ళు, లోభత్వము ఇవన్నిటినీ పెంచుకుంటున్నారు లోపల. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆజ్ఞాతిక్రమే పాపము. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి ఆజ్ఞను అతిక్రమించడమే పాపము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఎంతమంది ఆజ్ఞ అతిక్రమించేటువంటి వారిగా ఉంటున్నారు?
అలాగే పశ్చాత్తాపడకపోవడం. ఈనాడు ఎంతమంది చేసినటువంటి తప్పిదముల కోసం పశ్చాత్తాపడతా ఉన్నారు? పశ్చాత్తాపడడం లేదు, పశ్చాత్తాపడేటువంటి మనస్సు రాకపోవడం. అపవాది ఏం చేశాడయ్యా అంటే, నువ్వు చేసే తప్పు కాదు, తప్పు కానే కాదు, నువ్వు మాత్రమే చేస్తున్నావా? కాదు కాదు, ఇంకా ఎంతమందో లోకంలో ఎంతమంది చూడు, లోకంలో అందరూ పాపంలో ఉన్నారు, చర్చికి పోయేవాళ్ళు కూడా పాపంలో ఉన్నారు చూడు, ఏం కాదులే పర్వాలేదులే చెయ్యి, పాపం చెయ్యి అని ఈనాడు అపవాది మనసులని ప్రేరేపిస్తూ ఉన్నాడు. మనిషి హృదయాన్ని పశ్చాత్తాపడకుండా చేస్తూ ఉన్నాడు. పాపములోనే అలాగే కొనసాగేలాగా చేస్తూ ఉన్నాడు. చెడు వ్యసనాల్లో ఉంటూ ఈనాడు అనేక మంది యువత తమ జీవితాలను భ్రష్టు పట్టేసుకుంటున్నారు. దేవుడు మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పారు, యవన కాలంలోనే కాడిమోయమని. కానీ యవన కాలంలో కాడి మోసేవారేరి? ఎంతమంది యవన కాలంలో కాడి మోసేవారుగా ఉంటున్నారు? యవనేచ్ఛలు కలిగి తిరుగులాడువారుగా ఉంటున్నారు. ఈనాడు యవనస్తులే కాదు, పురుషులు స్త్రీలు కూడా అదే త్రోవలో వెళ్తున్నారు. కారణం పాపములో ఉండటం ద్వారా, ప్రభువుకు చోటేకపోవడం ద్వారా, దేవుని వాక్యాన్ని చోటెక్కిపోవడం ద్వారా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువును తిరస్కరిస్తున్నారా? ప్రభువు రాకడ అతి త్వరలో రానై ఉన్నాడు ఆయన. మరి ప్రభువు రాకముందే సిద్ధపడాలి. ఐదవదిగా, ఈనాడు ఎంతోమంది అపవాదితో సహవాసం చేసేటువంటి వారిగా ఉంటున్నారు. పశ్చాత్తాపడకపోక అపవాదితో సహవాసం చేస్తూనే అదే పాపంలో కొనసాగిస్తూ తమ జీవితాలను ముగించేటువంటి వారిగా ఉంటున్నారు. ఎవరైతే పాపంలోనే ఉండి అపవాది కార్యాలు చేస్తూ మరణిస్తారో వారికి శిక్ష తప్పదు. తీర్పు ముందుగానే తీర్చబడి ఉన్నది. దేవుని ద్వారా వచ్చే శిక్ష తప్పదు. నరకాగ్ని రెడీగా పొంచి ఉంది. అపవాదికి వారి దూతలకును వారి కార్యాలు చేసే ఈ భూమి మీద ప్రతి ఒక్కరికి నరకం పొంచుకొని ఉంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితము చాలా విలువైనది. ఇచ్చినటువంటి ఈ జీవితం చాలా విలువైనది. ఈ జీవితాన్ని దేవుడు కావాలంటున్నాడు. దేవునికి కాకుండా ఈ లోకానికి ఎక్కువగా ఇస్తూ ఉన్నారు. ఎంతమంది ఈ లోకంలో ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి ఈ లోకం వెంబడి పరిగెత్తేటువంటి వారిగా ఉంటున్నారు. లేదా దేవునికి విలువ ఇచ్చి దేవుని వాక్యాన్ని వెంబడించేటువంటి వారిగా ఎంతమంది ఉంటున్నారు. ఈనాడు అపవాది ఏం చేసిందంటే, అపవాది సహచరులుగా ఎంతోమందిని చేసుకొని వారి మనోనేత్రములను మూసివేసింది. దేవుని వాక్యమును వినకుండాట్లు వారి చెవులను మూసేసింది, మందము చేసేసింది. దేవుని వాక్యమును చదువుకున్నట్లు వారి కన్నులను భ్రమింపడిచింది, వారి కన్నులు మూసేసింది.
గ్రహించకుండానట్లు వారి మనస్సులో హృదయాలని మోసం చేసేసింది. ఇటువంటి స్థితిలో ఉన్న వారందరూ కూడా దేవునికి అవిధేయులుగా ఉంటున్నారు. దేవుని రాజ్యానికి వారసులు కాలేరు, సిద్ధపడి లేరు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ఎలా సిద్ధపడాలి? ఎలా సిద్ధపడాలంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అపొస్తలుల కార్యములు పదహారవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం మనం గమనించగలిగితే, అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదరని చెప్పి అతనికిని అతని ఇంటి వారు ఇంటి వారందరికీ దేవుని వాక్యం బోధించిరి. రక్షణ పొందాలి, మొదటిగా వాక్యం వినాలి, దేవుని వాక్యం చదవాలి, రక్షణ ఎలా పొందుకోవాలో తెలుసుకోవాలి. ప్రభువైన యేసు క్రీస్తు నామముందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా రక్షణ పొందుతారు. మారు మనసు పొందాలి, పశ్చాత్తాపడాలి. చేసినటువంటి తప్పుదమ్ములకు అన్నిటికై ప్రభువుల వారి ఎదుట మోకరిని, దేవా ఈ తప్పిదం నేను చేశానయ్యా, అయ్యా దయతో నన్ను క్షమించయ్యా, నా జీవితంలో ఎన్నో తప్పిదములు చేశారయ్యా, ఎదిగో దేవా ఇక నుంచి ఈ తప్పిదములు నేను చేయనయ్యా, నా జీవితాన్ని మార్చు దేవా అని పశ్చాత్తాపడాలి, మారు మనసు పొందాలి, బాప్తిసం పొందాలి. బాప్తిసం పొంది ఎప్పుడైతే ఒక కుటుంబంలో మార్పు మొదలవుతుందో ఒకరి ద్వారా ఆ కుటుంబం అంతటి కూడా రక్షింపబడడానికి అవకాశం ఉంటుంది. దేవుడు సాధ్యం చేస్తాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, నీవు మార్పు చెందిన ఎడల నీ కుటుంబం అంతా కూడా నీ ద్వారా మార్పు పొందాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కాకపోతే ముందు డిసిషన్ నీదే. నీవే ఒక ముందు ఒక సిద్ధపాటు కలిగి ఉండాలి, మార్పు చెందాలి. దేవుడికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించడానికి ఒక మార్పు అనేది రావాలి. ఎప్పుడైతే నీలో మార్పు వస్తుందో నీ కుటుంబంలో కూడా తప్పనిసరిగా మార్పు వస్తూ ఉంది. రక్షణ పథంలోకి దేవుడు నడిపిస్తాడు. కాబట్టి దేవుని వాక్యానికి చోటు ఇవ్వాలి. ప్రభువునైనటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరించాలి. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో వారు రక్షింపబడతారు. రెండవదిగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు వారు చెప్పారు, మొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకమన్నాడు. ఈ లోకం వెంబడి పరిగెత్తద్దు మీరు. ఈ లోకములో ఈ లోకం అంతా కూడా అపవాది ఆధీనంలో ఉన్నది. మీరు ఈ లోకం వెంబడి పరిగెత్తద్దు. మొదట నా నీతిని, నా రాజ్యాన్ని వెతకమని మనందరికీ చెప్తే, ఈనాడు మనుషులమైనటువంటి మనము దేనికోసం వెంబడిస్తున్నాము? దేని వెంబడి పరిగెత్తా ఉన్నాము? డబ్బు వెంబడా, లేదా వేరే వేరే వాటి ఉద్యోగం వెంబడా, లేదా బంగారం వెంబడా, లేదా వ్యాపారం వెంబడా? ఈనాడు కొంతమంది చూడండి, చాలా చాలా వేరే వేరే వాటి యందు దృష్టి ఉంచి వాటి వెంబడి పరిగెత్తా ఉన్నారు. మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు సెలవిచ్చేది ఒకటే, మొదటగా నాకు స్థానం ఇవ్వండి, మీ హృదయంలో నాకు చోటు ఇవ్వండి, నా నీతిని నా రాజ్యాన్ని వెంబడించండి, మిగతా వారిని నేను ఇస్తాను మీకు అని మన ప్రభువులో సెలవిస్తే, మొట్టమొదట మన దేవునికి చోటు ఇవ్వట్లేదు, ఆయన రాజ్యానికి, ఆయన నీతికి, ఆయన వాక్యానికి చోటు ఇవ్వట్లేదు, ఆయన రాజ్యాన్ని వెతకడానికి చోటు ఇవ్వట్లేదు. ఈ లోకంలో ఉన్న వాటి అన్నింటినీ వెతకడానికి చోటు ఇస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటిగా దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని వెతకాలి. అప్పుడు ఇహలోకంలో దేవుడు మనకి ఏది కావాలనో ఆ ఈ అడుగు నీకు ఇస్తానంటున్నాడు. దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి వారిగా మనం ఉండాలి. మూడవదిగా హృదయ శుద్ధి కలిగి జీవించాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హృదయ శుద్ధి లేకుండా దేవుని చూడడం అసాధ్యం. పాపములోనే ఉంటూ దేవుని చూడడం అసాధ్యం. పాప జీవితంలో ఉంటే దేవుని దేవునికి ఇష్టమై ఉంటే అసాధ్యము. కాబట్టి పాపాన్ని విసర్జించాలి. హృదయంలో ఉన్నటువంటి కల్మషాన్ని అంతా కూడా తీసివేసుకోవాలి. ప్రభుల వారి చెంత మోకరించి, అయ్యా నా హృదయాన్ని శుద్ధి చేయి, నా హృదయాన్ని సిద్ధపరచు, నా హృదయాన్ని స్థిరపరచు, నేను నీకు నేను వెంబడిస్తాను, నేను సిద్ధపడాలనుకుంటున్నాను, నీ రాకడ కోసం సిద్ధపడాలనుకుంటున్నాను. నా హృదయంలో చాలా కల్మషం ఉంది, ఈ లోకంలో వ్యర్థమైన వాటి అన్నింటినీ నా హృదయంలో ఉన్నాయ్యా. అయ్యా దయతో నన్ను మన్నించు దేవా, వాటి అన్నింటినీ తీసివేయని ప్రభువారి చెంతకొచ్చి పశ్చాత్తపడిన ఆయన మన హృదయాన్ని శుద్ధి చేయగలిగినటువంటి మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపం నుండి మనుషులను శుద్ధిపరుస్తుంది. అందుకే ఈనాడు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, నాలుగవదిగా జాగ్రత్తగా ఉండాలి. సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల నడుచుకున్నట్లు మెలకువగా ఉండాలి. జాగ్రత్త కలిగి ఉండాలి. జాగ్రత్త లేకపోతే మనం ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం. జాగ్రత్తగా బైక్లో కానీ, కారులో కానీ, లేదా స్కూటర్లో కానీ, లేదా ఎక్కడ ఏ విషయంలో అయినా కానీ, బస్సులో కానీ జాగ్రత్తగా లేకపోతే, అజాగ్రత్త వహిస్తే ప్రాణానికే ముప్పు. కాబట్టి జాగ్రత్త వహించమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈనాడు నువ్వు వెళ్తున్నటువంటి జీవిత ప్రయాణంలో అజాగ్రత్తగా ఉంటే నీవు నరకములో పడక తప్పదు. అందుకే జాగ్రత్త కలిగి సమయాన్ని పోనీ ఒక సద్వినియోగం చేసుకుని జాగ్రత్తగా నడుచుకోవాలి, జ్ఞానంలో నడుచుకోమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చివరిగా దేవుడు అంటున్నాడు, ఇదిగో ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోమని చెప్తున్నాడు. వాక్యాన్ని బాగా చదవాలి, వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం మనం గమనిద్దాం. యాకోబు రాసిన పత్రిక, యాకోబు గారు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం గమనించగలిగితే, ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారము ప్రవర్తించిన వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొని మనుష్యుని పోలి ఉన్నాడు.
వాక్యమును చూచి వాక్యమును విని ఆ ప్రకారం నడుచుకొనకపోతే మనుష్యుడు అద్దంలో చూసుకొని అవతలు చూసుకొని మర్చిపోతాం. మన బొమ్మను మనం గీచుకోలేం. మన స్వరూపాన్ని మాటి మాటికి చూసుకోవాలనుకుంటాం. అలాగే మన స్వరూపమును ఎలాగైతే మర్చిపోతామో, వాక్యాన్ని విని వాటిని గ్రహించి ఆ ప్రకారం నడుచుకోకపోతే అటువంటి మనుష్యుని పోలి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వెంబడించండి, దేవునికి ఇష్టలై జీవించండి. సమయం ఆసన్నమై ఉన్నది. ప్రభువు రాకడ కోసం సిద్ధపడాలి. ప్రభువు రాకడ కోసం సిద్ధపడి జాగరూకులమై జీవించాలి. ఎందుకనగా మన జీవితం చాలా నీటి బుడగ వంటి తేలికైనది. కాబట్టి అందరూ సిద్ధపడాల్సిందిగా, ప్రభువు రాకడ కోసం సిద్ధపడి దేవుడిచ్చేటువంటి ఆ పరలోక రాజ్యంలో చేరవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మరి ఈ కొద్ది వాక్యం దేవుడు ఆశ్రయించి దీవించును గాక. మరి అందరికీ తల వంచినట్లయితే చివరి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, మీ పాదములకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రమునైనా దేవా, ఇప్పటి వరకు మీ మాటల ద్వారా మా అందరితో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నారు తండ్రి. అవును దేవా, మీ మాటల ద్వారా దేవా మేము ఎంతగానో దేవా నేర్చుకున్నామయ్యా. అవును దేవా, మీ మాటలు అనుసరించి నడుచుకుంటూ సహాయం దయచేయండి. మా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి రాకడ కోసం సిద్ధపడేటువంటి వారిగా మమ్మల్ని అందరినీ తీర్చిద్దండి. దేవా, ఈ prarthana tv ద్వారా ఎంతమంది అయితే వింటు చూస్తున్నారో వింటున్నారో వారందరినీ కూడా వారి మనస్సును ప్రేరేపించి మీ రాకడ కోసం సిద్ధపడేవారుగా, మీ రాకడలో ఎత్తబడేటువంటి వారుగా ఉండలాగా ప్రేరేపించమని, ఎంతమంది అయితే ఇంకనూ మారుమనసు పొందకి బాప్తిసం పొందికి ఉంటున్నారో వారందరికీ కూడా మారుమనసు రక్షణ బాప్తిసం పొంది దేవా వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి వారిగా ఉంటకు సహాయం దయచేయమని వేడుకొనొచ్చు. ఈ మన మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున బ్రతిమాలి వేడుకొని పొందుకునే నామం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.